హలో అండి, welcome to something special. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మినీ లంచ్ బ్యాగ్, చాలా చిన్న లంచ్ బ్యాగ్ అండి. ఇందులో ఒక క్యారేజీ, తర్వాత ఒక చిన్న సైజు, ఇప్పుడు బాటిల్స్ చిన్న వస్తున్నాయి కదా, అదొకటి పెట్టుకోవచ్చు. దాని బదులు నేనేంటంటే మజ్జిగ డబ్బా పెట్టాను చూపించటానికి. ఈ విధంగా చూశారు కదా, ఒక క్యారేజీ పడుతుంది, మళ్ళీ ఒక మజ్జిగ డబ్బా. ఇంత సైజే వాటర్ బాటిల్స్ కూడా వస్తున్నాయి. చూడటానికి చాలా క్యూట్గా ముద్దుగా ఉందండి ఈ బ్యాగ్, మినీ సైజ్ది. ఒక స్పూను, నాప్కిన్ ఇవన్నీ పెట్టుకొని మనం చిన్న సైజు బ్యాగ్ చూడండి ఎంత ముద్దుగా ఉందో ఈ బ్యాగ్. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్ కూడా స్టిచ్చింగ్ చేయటం, అది కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయటం చాలా సింపుల్ అండి. చూసారు కదా, చిన్న సైజు మినీ బ్యాగ్. పిల్లలు స్కూల్కి చాలా ఇష్టంగా, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తీసుకెళ్తున్నారు ఈ బ్యాగ్ని. ఇది మరొకటి అండి. ఇది ఆల్రెడీ నేను వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, దీనికి సంబంధించిన వీడియో. లోపల దీనికి వచ్చేసి స్పూన్స్ పెట్టుకునే పౌచ్ కూడా నేను యాడ్ చేశాను. దీంట్లో వాటర్ బాటిల్ ప్లస్ మజ్జిగ డబ్బా రెండు పడతాయండి. పోయినసారి కూడా ఇది వీడియోలో చూపించాను. మా పిల్లలు ఇద్దరు ఈ రెండు తీసుకెళ్తున్న బుట్టలు అవి పక్కన పడేసి నేను కుట్టినయే తీసుకెళ్తున్నారు స్కూల్కి. దీని స్టిచ్చింగ్ ఒకసారి చూద్దాము, కటింగ్ అని. నేనైతే బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. ఈ విధంగా పొడవు వచ్చేసి 15 ఇంచెస్, వెడల్పు వచ్చేసి 10.5 ఇంచెస్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండి. ఈజీగా మనం లంచ్ బ్యాగ్ స్టిచ్ చేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా ఈజీ అండి. మెజర్మెంట్స్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా సులువు. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మొత్తం. కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. దీనికోసం నేను వచ్చేసి ఒక లైనింగ్ క్యాన్వాస్ షీట్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, canvas sheet plus blouse piece. Canvas షీట్ని లోపల వైపు వేసుకొని ఈ లైనింగ్ యువతల వైపు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూడు కలుపుకొని మనం పిన్స్ పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫోర్ సైడ్స్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా ఆ విధంగా.
ఈ విధంగా పిన్స్ అనేవి మొత్తం పెట్టేసుకో. ఎందుకు పిన్స్ పెడతామంటే క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. లోపల క్లాత్, లోపల క్యాన్వాస్ షీట్ కానీ లైనింగ్ కానీ మూడు కరెక్ట్గా స్టిచ్చింగ్ పడాలి అంటే మనం పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. క్లాత్ అనేది జరగకుండా పక్కకి పోకుండా ఉండటానికి మనం ఈ పిన్స్ అనేవి యాడ్ చేసుకున్నాము. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకోవాలండి. ఇట్లాంటివి నేను 2 పీసెస్ తీసుకున్నాను. ఇదొక పీస్ సేమ్ ఇంతేనండి. Main cloth, canvas sheet, lining ఇవే మెజర్మెంట్స్తో మరొక పీస్ తీసుకోవాలి. 2 పీసెస్ తీసుకొని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పిన్స్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అంతా మనం కట్ చేసేసుకోవాలి తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత. చూస్తున్నారు కదా, నేను స్టిచ్చింగ్ చేశాను. ఇవి మనం బ్యాగ్ పట్టుకునేవి హ్యాంగింగ్స్. ఇది వచ్చేసి పొడుగు లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ తీసుకున్నాను. ఇవి నేను క్లాత్ అను క్యాన్వాస్ షీట్తో స్టిచ్ చేసుకున్నానండి. ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉండటం కోసం. ఇదేంటంటే మనం ఈ మెయిన్ షీట్ ఉంది కదా, క్లాత్ షీట్, అది మధ్యలోకి మడిచిపెట్టి చూసారుగా 2 పీసెస్ తీసుకున్నాను నేను ఇలాంటివి. మధ్యలోకి మడత పెట్టి ఒక గీత గీసుకొని దానికి అటువైపు ఇటువైపు 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. మనం ఇలా అయినా మెజర్మెంట్స్ తీసుకోవచ్చు, లేకపోతే క్లాత్ని మధ్యలోకి మడిచి గీత గీసుకొని దానికి అటువైపు ఒక 2 ఇంచులు ఇటువైపు ఒక 2 ఇంచులు తీసుకొని ఈ విధంగా ఇవి జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, నేను జాయిన్ చేశాను. తర్వాత వచ్చేసి ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ వైపు 2 ఇంచెస్ పొడవు వెడల్పు 2 ఇంచెస్ పెట్టేసుకొని ఈ విధంగా షేప్ గీసుకొని మనం వీటిని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ విధంగా అన్నీ మనం కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతి షీట్కి 4 సైడ్స్ మనం ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా ప్రతిదీ మనం 4 సైడ్స్ ఈ రెండు షీట్లని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. ఇప్పుడు మనం జిప్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, లెంత్ చూసుకొని అంతవరకు ఒక జిప్పర్ తీసుకొని మనం ఈ విధంగా రివర్స్లో పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అట్లా ఈ విధంగా వస్తుంది మనకి. రివర్స్ పెట్టి స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సైడ్ మరొక పీస్ ఉంది కదా, దాన్ని కూడా ఈ విధంగానే యాడ్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఈ సైడ్స్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. సైడ్స్ చూసారు కదా, వీటిని మనం జాయిన్ చేసేసుకుంటే బ్యాగ్ రెడీ అయిపోతుంది, మినీ సైజ్ బ్యాగ్. ఈ విధంగా అన్ని సైడ్స్ 3 సైడ్స్ ఈ విధంగా మనం బారుగా స్టిచ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ అయిపోయింది. బారు కుట్లు వేసేసాను. లోపల ఫినిషింగ్ కూడా చాలా నీట్గానే వచ్చిందండి. చాలా క్యూట్గా ఇది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది బ్యాగ్ అయితే. చూడటానికి కూడా లుక్ చాలా బాగుంది. బయట వందల వందలు పెట్టి మనం లంచ్ బ్యాగ్ కొనే కంటే అది రాదు, 2 మంత్స్ కంటే ఎక్కువ రోజులు రావట్లేదు. ఈ విధంగా మనం ఇంట్లోనే ఒక్క half an hour time spend చేస్తే సరిపోతుందండి. మినీ లంచ్ బ్యాగ్ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసినందుకు అందరికీ thank you so much.